AP ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు క్రీడా పోటీలు ఈ నెల 18 నుండి విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ గ్రౌండ్స్లో జరగనున్నాయి. గత ప్రభుత్వ హయాంలో వివిధ కాంట్రాక్టర్స్ చేసిన కోట్లాది రూపాయల పనులకు సంబంధించిన బిల్లులు రాకపోవడంతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని వారి సంఘాలు వాపోతున్నాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri హ్యాపీ రిసార్ట్స్లో State of Andhra Pradesh Building Contractors Association ఆధ్వర్యంలో కాంట్రాక్టర్స్ పెండింగ్ బిల్లులపై గురువారం చలో సబ్కా చర్చిద్దాం భవిష్యత్తుపై సమావేశం జరిగింది. సమావేశాన్ని ఉద్దేశించి association vice president IM Mohan Reddy మాట్లాడారు. గతంలో గత 5 సంవత్సరాల నుండి కాంట్రాక్టర్లు చేసిన వర్కులకు సంబంధించిన సుమారు 7 నుండి 8 వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయన్నారు. మార్చి ఆఖరు వస్తుందని ప్రభుత్వం కాంట్రాక్టర్లకు పెండింగ్ బకాయిలు చెల్లించలేదన్నారు. గత ప్రభుత్వంలో ఎంతోమంది కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని, ఇప్పుడు కూడా అనంతపురం జిల్లాలో ఇద్దరు కాంట్రాక్టర్లు బిల్లులు రాకపోవడంతో ఆత్మహత్య చేసుకున్నారన్నారు. ప్రభుత్వం మార్చిలోపు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపులు చేసి ఆదుకోవాలన్నారు. కొత్త ప్రభుత్వంలో రోడ్లపై గుంతలు పూడ్చామని, అయితే బిల్లుల కోసం సిఎఫ్ఎంఎస్ బిల్లులు అప్లోడ్ అవ్వడం లేదని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి MVA Suryaprakash, state coordinator K Sivakumar, treasurer N Apparao, నాయకులు Varaprasad Naidu, DP Reddy, A Nagamalleswararao, B రాఘవరావు, C Venkateswararao తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల గురించి ఏ విధంగా రాబట్టుకోవాలా, మా సమస్యలేంది, ఏ విధంగా ముందుకు పోవాలా, వీటంత గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ఇక్కడ ముఖ్యంగా గత ప్రభుత్వం నుంచి కూడా గత 5 సంవత్సరాల్లో మాకు సుమారుగా 7 నుంచి 8 వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. వాటి గురించి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మార్చి ఆఖరు వస్తూ ఉంది, అందరూ కాంట్రాక్టర్ల అకౌంట్స్ ఎన్పిఏ అయ్యే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో ఎంతోమంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు కూడా అనంతపూర్ జిల్లాలో ఒక ఇద్దరు కాంట్రాక్టర్లు బిల్స్ రాక ఆత్మహత్య చేసుకున్నారు. ఇవన్నీ నివారించండి, మాకు పేమెంట్స్ మార్చి లోపల ఇచ్చి మమ్మల్ని ఆదుకోమని ముఖ్యంగా ఈ సమావేశంలో మేము తీసుకున్న నిర్ణయం అండి. అది ప్రభుత్వం తరఫున మేము మళ్ళా మళ్ళా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఫిఫో పద్ధతిలో వరుస అనుసారంగా మాకు పేమెంట్స్ ఇవ్వమని విజ్ఞప్తి చేస్తున్నామండి.
సబ్కా స్టేట్ ట్రెజరర్ని నేను. మరి ఈరోజు మన బాయి బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా సబ్కా ఆధ్వర్యంలో మరి మీ దాదాపు 400 మంది కాంట్రాక్టర్లు ఈ హ్యాపీ రిసార్ట్స్లో మా బాధలు మరి చర్చించుకోవడం కోసం మేము అందరం గ్యాదర్ అయ్యామండి. మరి గత 5-6 ఏళ్ళుగా మా రావాల్సిన బకాయిలు ఇంతవరకు మాకు రాలేదండి. పాత గవర్నమెంట్లో ఉన్న బకాయిలు కూడా ఇప్పటి వరకు మాకు చెల్లించలేదు. అలాగే కొత్త గవర్నమెంట్లో కొన్ని వర్క్లు మేము చేసినప్పటికీ కొంత వెసులుబాటు మన జనవరిలో మరి ఈ ప్రభుత్వం వచ్చినాడు ఇచ్చారండి. కానీ ఇచ్చిన తర్వాత సంక్రాంతికి గుంటలు పుట్టమని చెప్పి మరి టెండర్లు పిలిచారు. మరి అన్ని రోడ్లు చాలామంది కాంట్రాక్టర్లు శుభ్రంగా అన్ని రోడ్లు గుంటలు పుడిచి చాలా శుభ్రంగా అందించారు. అయినప్పటికీ సార్ మేము చేసిన ఆ గుంటలు పుచ్చే కార్యక్రమం బిల్స్కి సిఎఫ్ఎంఎస్ అంటే మన బిల్స్ వెళ్లకుండా అప్లోడ్ మూసేశారండి. ఆ పక్కన పనులు చేయమన్నారు, సిఎఫ్ఎంఎస్ మూసేశారండి. ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం మేము. మరి ఈ మార్చిలో అన్న వస్తాయి అనుకుంటే సిఎఫ్ఎంఎస్లో బిల్స్ అప్లోడ్ అవ్వట్లేదండి. కాబట్టి దీని మీద మరి ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలి. అట్లాగే గత 5 ఏళ్ల క్రితం పబ్లిక్ పిహెచ్సీలు కట్టామండి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అని మన హాస్పిటల్స్ కట్టామండి. మన బిల్డింగ్ కాంట్రాక్ట్లో 200 కోట్లు రెడీ ఫర్ పేమెంట్లో పెండింగ్ ఉన్నాయండి. చాలా కుటుంబాలు అప్పులు అయిపోయి రోడ్డు మీద పడిపోతున్నారండి. ఈ వాళ్ళకి 6 సంవత్సరాలు అయిందండి, ఇంతవరకు దానికి ఒక హెడ్ ఆఫ్ అకౌంట్ లేదు, ఒక బడ్జెట్ లేక మేము నానా యాతన పడుతున్నామండి. అట్లాగే ఈ సీఎంగా ఒక సీఎం గారు వస్తే మేము హెలిప్యాడ్లు వేయాలండి, బ్యారికేడ్లు కట్టాలండి, ఏమండి మరి రోడ్లు వేసాం. ఇటువంటివన్నీ ఎమర్జెన్సీ వర్క్లో మాత్రం చేపిస్తున్నారు. సిఎఫ్ఎంఎస్లో బిల్స్ వెళ్ళలేకుండా దాన్ని ఆపుతున్నారు, దానికి బడ్జెట్ లేదంటున్నారు. ఈ విధంగా మేము ఒక పక్కన వర్క్లు చేస్తున్నాము, బడ్జెట్ లేక ఇబ్బంది పడుతున్నాము, సిఎఫ్ఎంఎస్ తలుపులు మూసేస్తున్నారు, మరి పేమెంట్లు ఏమో రిలీజ్ చేయట్లేదు సార్. ఎంతో కొంత మరి మా ద్వారా మరి మీ మీడియా ద్వారా విన్నవించుకునేది మేము ఏంటంటే కొంత మాకు ఈ మార్చి నెలలో కన్నా మా కాంట్రాక్టర్లందరికీ కొంత పేమెంట్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని, మా జీవితాలు బయటపడాలని కోరుకుంటూ ఈ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం సార్.
ఈరోజు రాష్ట్రం నలుమూల నుంచి కాంట్రాక్టర్లు తమ సమస్యల్ని అసోసియేషన్లకి విన్నవించుకోవటానికి ఈ సమావేశం ఏర్పాటు చేయబడిందండి. ఇక్కడ వచ్చిన కాంట్రాక్టర్లు అందరూ ఎంఎస్ఎంఈ కేటగిరీ కాంట్రాక్టర్లు అండి, చిన్న మధ్య తరహా కాంట్రాక్టర్లు. వీళ్ళందరూ లోకల్ బాడీసు, మన మున్సిపాలిటీసు, పంచాయతీరాజు, అలాగే కార్పొరేషన్సు, ఏపీఎంఎస్ఐడిసి వీటిల్లో పనిచేసే కాంట్రాక్టర్లు అండి. వీళ్ళు జనరల్గా అన్ఆర్గనైజ్డ్గా ఉంటారండి. వీళ్ళందరికీ బడ్జెట్ ప్రొవిజన్ కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్. ఎన్నో వర్క్స్ గత 5 సంవత్సరాల నుంచి వర్క్స్ చేయించుకున్నారు. కానీ వాటికి సరైన బడ్జెట్ అలొకేషన్స్ అనేది లేకపోవటం వల్ల చాలా సిఎఫ్ఎంఎస్లో కూడా అప్లోడ్ అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. జనరల్గా సిఎఫ్ఎంఎస్ అనేది మార్చి 25 వరకు ప్రతి సంవత్సరం పనిచేస్తూ ఉంటుంది. అలాంటి సిఎఫ్ఎంఎస్ ఈసారి జనవరిలోనే క్లోజ్ అయిపోయి ఉందండి. దానివల్ల ఎన్నో చిన్న బిల్స్ జనరల్గా కాంట్రాక్టర్లు లోకల్ బాడీస్లో ఏమవుతాయి ఏంటండి, చాలా లేటుగా బిల్స్ అప్లోడ్ అవుతాయి due to various man power problems. కానీ అలాంటిది ఈసారి జనవరిలో క్లోజ్ అవ్వటం వల్ల ఈ చాలా బిల్స్ అప్లోడ్ అవ్వక కాంట్రాక్టర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సిఎఫ్ఎంఎస్ అనేది మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజనరీగా ఇది స్టార్ట్ చేశారండి గత ఆయన టెన్యూర్లో. కానీ మధ్యలో దాన్ని చాలా నిర్వీర్యం చేయటం వల్ల అది ఇప్పుడు అదే పద్ధతిలో కొనసాగుతుంది. దాన్ని మళ్ళా ఆయన పునరుద్ధరించి దాన్ని ఈ వర్క్స్ కాంట్రాక్ట్స్ అన్నీ ఒక రెగ్యులరైజ్ చేసి మా కాంట్రాక్టర్లకి భరోసా ఇవ్వమని కోరుకుంటున్నాం. ఇది ఈ సబ్కా ద్వారా ఏదైతే ఈ నిధి పోర్టలు, సిఎఫ్ఎంఎస్ ఇవన్నిటిని రెగ్యులరైజ్ చేసి సులభతరంగా చేసిన పనులకి బడ్జెట్ ఎలకేట్ చేసి అవి సరైన ఆ ఫైనాన్స్ పోర్టల్లో అప్లోడ్ అయ్యి కాంట్రాక్టర్కి భద్రత ఇవ్వమని కోరుకుంటూ ఈ.